హాయ్ అండి, ఈరోజు మనం easy గా tasty గా ఉండే Frawns curry ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా మనం ఫ్రాన్స్ తీసుకొని దానిలో ఉన్న ఇలా బ్లాక్ వెయిన్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలండి. తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాక క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ టూ త్రీ టైమ్స్ అలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఇవి క్లీన్ చేసుకున్న ఫ్రాన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కొంచెం, ఫ్రాన్స్ కోసం కొంచెమే అండి సాల్ట్, పసుపు వేసుకోవాలి.
ఇలా వేసినాక
కొంచెం కలిపి ఉంచాలండి. ఇలా ఉంచిన తర్వాత వాటర్ వస్తాయి, ఫ్రాన్స్లోంచి వాటర్ వస్తాయి. అవి ఇలా మనమేం వాటర్ పోయకూడదు, అవే వస్తాయండి. ఇలా పొయ్యి మీద పెట్టినప్పుడు ఇలా ఫ్రాన్స్ ఉడుకుతూ ఉంటాయి కదండి, ఆ వాటర్లో కొంచెం చిన్నగా అవుతాయి. ఇదిగోండి చూడండి, ఇలా చిన్నగా అవుతాయి. ఇలా చిన్నగా అయినప్పుడు సరిపోతుంది. ఇంకా మనం పక్కన పెట్టి డ్రైన్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసి చెక్క, లవంగం, ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయాలండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కోసం ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే త్వరగా ఫ్రై అవుతాయండి. ఇంకా ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు. ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇలా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్రై అయినాయి. దానికోసం మనం ఒక ఒక టమాటో సరిపోతుంది, ఇలా పీసెస్గా చేసుకోవాలి. ఇదిగోండి ఆనియన్స్ ఫ్రై అయినాయి. తర్వాత మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అల్లం వెల్లుల్లి కొంచెం స్మెల్ పోయే వరకు మంచిగా ఫ్రై అవుతుంది కదా, అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి ఫ్రై అయిపోయింది. తర్వాత మనం టమాటో కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకోవాలి. టమాటో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఇది టమాటో కొంచెం మగ్గడానికి కోసం మనం ఒక లిడ్ పెడదాము. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టండి. ఇప్పుడు టమాటో కొంచెం మెత్తగా అవుతుంది. ఇదిగోండి ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఫ్రాన్స్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ ఫ్రాన్స్ కూడా వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. దీనిలో వేసి ఒక టూ మినిట్స్ అలా కలపండి. ఇలా కలిపిన తర్వాత కొంచెంసేపు ఫ్రై చేయాలండి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఇవి కూడా ఫ్రై అయితే tasty గా ఉంటుంది, కొంచెం మనకి బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇంకొక ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి. ఇంకొక మనం కొంచెం ఒక టూ మినిట్స్ అలా లిడ్ పెట్టుకుందాము. ఇదిగోండి లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేద్దాము. ఇలా ఫ్రై చేస్తే అదిగోండి ఇలా ఆయిల్ వస్తుంది కదా, ఇలా అప్పుడు తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుందండి టేస్ట్. చక్కగా మనం ఇలా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి కదా.
ఫ్రై అవుతున్నాయి కదండి, ఇలా ఆయిల్ వస్తుంది కదా. ఇలా ఫ్రై అయినప్పుడు మనం ఇంకా ఇంకొక ఐదు నిమిషాలండి, ఆయిల్ వస్తుంది ఇంకొంచెం, ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాము లిడ్ పెట్టుకొని. ఇదిగోండి ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి కదా. ఇదిగోండి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం సాల్ట్ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా అంతా మొత్తం కలిసేటట్లు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం కలుపుకున్నాం కదా, ఇలా ఫ్రై అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలండి. ఇలా అన్ని కారం అదంతా సాల్ట్ అంతా ఫ్రాన్స్కి పడుతుంది. ఇలా పడినాక ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చండి. ఇలా ఫోర్ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా అది కూడా కొబ్బరి కూడా స్మెల్ పోయే వరకు ఇలా మనం అంతా కలుపుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. దానిలో ఉన్న స్మెల్ పోతుంది. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రైగా ఫ్రై అవుతుంది కదండి, కొంచెం ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టుకోవాలి. ఇలా లిడ్ పెట్టుకున్నాక ఫ్రై అవుతుంది కదా మంచిగా. ఒక టూ మినిట్స్ పెట్టుకున్నాక అదిగోండి కొంచెం ఫ్రై అయిపోయింది ఫుల్గా, బాగుంది. ఇప్పుడు ఇలా ఇలా ఇష్టమైతే ఇలా డ్రైగా తీసుకోవచ్చండి, లేదంటే కొంచెం వాటర్ పోసుకొని గ్రేవీ లాగా కూడా యూజ్ చేసు తినొచ్చు. ఇలా గ్రేవీ లాగా తినొచ్చండి, లేదంటే అలాగే డ్రైగా ఉన్నప్పుడు మీరు మసాలా అది వేసుకొని సరిపెట్టేయచ్చు. ఇదిగోండి కొంచెం వాటర్ పోసాం కదండి, లిడ్ పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. వాటర్ పోసినప్పుడు ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు వరకు మనం ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. ఇలా లాస్ట్లో మసాలా వేసుకోవాలి. ఇలా మసాలా టూ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. మసాలా వేసినాక ఇంకొక టూ మినిట్స్ లిడ్ పెట్టుకోవాలి. ఇలా లిడ్ పెట్టుకున్నాక అదిగోండి తీసుకున్నాం చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉడికించాలి. ఇదిగోండి మనం ఈజీగా Frawns curry రెడీ అయ్యిందండి. Thank you. Please subscribe my channel అండి. Thank you.